హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉండారు? ఈరోజు వచ్చేసరికి ఏంది వీడియో అంటే, ఇవాళ వచ్చేసరికి మీకు కొన్ని అయితే gold అయితే చూపిద్దాం అనుకుంటున్నాను. అవి వచ్చేసరికి పిల్లలకు సంబంధించినవండి. bracelet అలాగే పాపడి బిళ్ళ అయితే చూపిద్దాం అనుకుంటున్నాను. అమ్మాయికి సంబంధించి bracelet అలాగే అబ్బాయికి సంబంధించి bracelet కూడా అయితే చూపిద్దాం అనుకుంటున్నాను. అలాగే ఒక పాపడి పిల్ల కూడా. ఇవి వచ్చేసరికి ఏరే వాళ్ళు అయితే తీసుకున్నారు. ఇవి వచ్చేసరికి వాళ్ళు కొత్తగా అయితే తీసుకున్నారనమాట. అందుకోసమని వాళ్ళు అయితే అడిగి నేను మరీ అయితే ఈ వీడియో అనేది తీస్తూ ఉన్నాను. మీరు కూడా అయితే తప్పకుండా అయితే చూడండి. ఇవి ఎవరికైనా సరే నచ్చినట్టయితే చేయించుకోవచ్చు. అందుకోసం అనేది ఈ వీడియో అనేది తీస్తూ ఉన్నాను. ఇవి బంగారు వచ్చేసరికి ఏమంత ఎక్కువ కూడా ఏం లేవండి, చాలా తక్కువలోనే ఉంది బంగారు కూడా. కానీ చూసేదానికి మాత్రం చాలా అంటే చాలా బాగున్నాయి. ఇప్పుడు వచ్చేసరికి వాటిని అయితే మీకైతే చూపిస్తాను. చూసారు కదా, ఈ బాక్సులు అయితే ఉన్నాయి. ఇప్పుడైతే వీటిని ఓపెన్ చేసి అయితే మీకైతే చూపిస్తాను. ముందు వచ్చేసరికి అమ్మాయిది అయితే చూపిస్తాను. ఇవి వచ్చేసరికి చిన్న పిల్లలకేనండి, పెద్దవాళ్ళకైతే కాదు. కానీ కావాలి అనుకుంటే మనం పెద్దవాళ్ళం కూడా అయితే వీటిని అయితే వేసుకోవచ్చు. ఇప్పుడైతే నేను ముందు పాపదైతే చూపిస్తాను. ఇది వచ్చేసరికి కొంచెం స్టోన్స్ అనేటి కొంచెం ఎక్కువగానే ఉన్నాయండి, వైట్ కలర్ స్టోన్స్ అనమాట. నేనైతే మీకు కొంచెం దగ్గరకు పెట్టి మరీ అయితే చూపిస్తున్నాను చూడండి. ఇది వచ్చేసరికి ఐదు గ్రాములు అయితే పడింది. ఇది వచ్చేసరికి ఏంటంటే కొంచెం టోన్స్ అనేటివి మనకి ఎక్కువ అనేది ఉందన్నమాట. ఇది వచ్చేసరికి వైట్ కలర్ టోన్స్ సన్నవి అయితే ఇచ్చున్నారు. అలాగే వాటి మధ్యలో వచ్చేసరికి green and red colour stones అనేది కూడా అయితే మనకైతే ఇచ్చున్నారనమాట. చూడనాటికైతే చాలా అంటే చాలా బాగుంది. అలాగే మనం వేసుకున్నా కూడా చాలా బాగుందనమాట. ఫినిషింగ్ కూడా వచ్చేసరికి బ్యాక్ సైడ్ కూడా వచ్చేసరికి చాలా బాగుందనమాట. అంటే ఏం పట్టుకోకుండా చేయకుండా అయితే ఫినిషింగ్ అనేది కూడా అయితే చాలా క్లియర్గా అనేది ఇచ్చున్నారు. చూస్తున్నారు కదా, వీళ్ళు వచ్చేసరికి సాదాలో కాకుండా కొంచెం అనేది స్టోన్స్ ఉండేవి అయితే తీసుకున్నారనమాట. కొంచెం ఆడపిల్లలకి బాగుంటుందని చెప్పి స్టోన్స్ అయితే తీసుకున్నారు. ఇది వచ్చేసరికి మామూలుగా bracelet. ఇప్పుడు వచ్చేసరికి అబ్బాయికి సంబంధించింది కూడా అయితే నేనైతే చూపిస్తాను. ఇది వచ్చేసరికి మనకు కొంచెం పాత మోడలేనండి, చూసారు కదా. ఇది వచ్చేసరికి కొంచెం పాత మోడలేను, చూసారా ఎంత దిట్టంగా అయితే కనిపిస్తుందో. కానీ అంటే ఇది చాలా అంటే చాలా వెయిట్లెస్ అనమాట. చా చూడనాటికి మాత్రం చాలా బరువుగా ఉన్నట్టు, చాలా పెద్దదిగా ఉన్నట్టు అయితే అనిపిస్తుంది. కానీ చాలా వెయిట్లెస్ అయితే ఉంది. దీని వెయిట్ వచ్చేసరికి మాత్రం నాలుగు గ్రాములేనండి, ఆరు సవర్ మాత్రమే, నాలుగు గ్రాములు. పాపకు చూపించింది మాత్రం మనకు కొంచెం ఎక్కువే, ఒక గ్రామ్ అనేది మనకు ఎక్కువే ఉంది. ఇది వచ్చేసరికి అరసవరేను. కానీ చూసేదానికి మాత్రం ఇదే బాగా హెవీగా అయితే కనిపిస్తుంది మనకి. కానీ లోపల మాత్రం మొత్తం బోలేనండి, ఓన్లీ పైన కట్టుడు మాత్రమే ఇది. ఇదైతే అబ్బాయికి సంబంధించింది. అలాగే వీటికి వచ్చేసరికి కానీ మనం చైన్స్ అనేది యాడ్ చేయించుకోవచ్చు అండి కావాలి అనుకుంటే. ఇది వచ్చేసరికి ఏంటంటే ఒక పది సంవత్సరాల దాకా అయితే పిల్లలకి వేయచ్చు. కావాలి అంటే చైన్స్ కూడా అది మనం యాడ్ చేయించుకోవచ్చు. ఇప్పుడైతే నేను రెండు అయితే పెట్టి అయితే చూపిస్తున్నాను చూడండి. కానీ చూసేదానికి మాత్రం ఇదే కొంచెం ఎక్కువ అయితే అనిపిస్తూ ఉంది. అమ్మాయిది వచ్చేసరికి మాత్రం కొంచెం పలచగా అయితే కనిపిస్తుంది కదా.
కానీ పాపది వచ్చేసరికి వెయిట్ అనేది ఎక్కువ ఉంది. అలాగే కట్టుడు కూడా అంటే చాలా అంటే చాలా గట్టిగా ఉందన్నమాట. ఇది అబ్బాయిది వచ్చేసరికి మనకు చూసేదానికి చాలా హెవీగా అయితే ఉంది. కానీ లోపల మొత్తం వచ్చేసరికి బోలేనమాట. అలాగే గ్రామ్స్లో వచ్చేసరికి కూడా ఇది వచ్చేసరికి ఐదు గ్రాములు, ఇది వచ్చేసరికి నాలుగు గ్రాములు. ఈ రెండిట్లో మీకు ఏది నచ్చిందో కామెంట్ అయితే తప్పకుండా అయితే చేయండి. అలాగే ఇప్పుడు వచ్చేసరికి పాపడి బిళ్ళ అనేది కూడా అయితే చూపిస్తాను చూడండి. చూస్తున్నారు కదా, ఇది వచ్చేసరికి మనం కమ్మలు పెట్టుకుంటాం కదా, ఆ డిజైన్లను అనేది ఉంది. ఇది మీకైతే దగ్గరకు పెట్టి మరి అయితే చూపిస్తున్నాను చూడండి. ఇది వచ్చేసరికి హెవీగా అనేది ఏం లేదండి, చాలా సింపుల్ డిజైన్ అనమాట. ఇది చిన్నపిల్లలకి కాబట్టి చాలా అంటే చాలా బాగుంటుంది. మరి హెవీగా తీసుకున్నా సరే చిన్నపిల్లలకి అనేది బాగుండదు. ఇలా సింపుల్గా తీసుకుంటే చిన్నపిల్లలకి వచ్చేసరికి చాలా బాగుంటుంది. ఇది వచ్చేసరికి ఒక పది సంవత్సరాలు పన్నెండు సంవత్సరాలు వచ్చేదాకా అయితే పెట్టొచ్చు. వాళ్ళకైతే వాళ్ళ ఫేస్కి ఇది అనేది సెట్ అయిపోద్ది. కొంచెం హెవీగా తీసుకున్నామంటే వాళ్ళకి అనేది బాగుండదు అనమాట. ఇది వచ్చేసరికి కేవలం మాకు నాలుగు గ్రాములేనండి, నాలుగు గ్రాములు మాత్రమే పడింది. కానీ కొంచెం దిట్టంగానే ఉంది. ఇది వచ్చేసరికి ఈ డిజైన్లో వచ్చేసరికి చాలా వరకు మనకి నెక్లెస్ మోడల్స్ అనేటివి వస్తూ ఉంటాయి కదా, వాటికి సంబంధించి అయితే ఇది అనేది బాగా సెట్ అయిపోయింది అనమాట. మనకి కమ్మలు కానీ నెక్లెస్లు కానీ ఈ మోడల్ అయితే కొంచెం డాలర్స్ వచ్చి కొంచెం ఎక్కువగానే ఉంటాయి మనకి, అందుకనే వచ్చి దీన్ని అయితే తీసుకున్నారు. ఇందులో వచ్చేసరికి మనకి ఎనామిల్ కూడా ఉంది. ఎనామిల్ వచ్చేసరికి చూస్తున్నారు కదా, రెడ్ అండ్ గ్రీన్ అయితే ఉంది. అలాగే వచ్చి కింద వచ్చేసరికి సన్న సన్న మువ్వలు అనేవి కింద అనేది ఒక మూడు అనేది ఇచ్చున్నారు. చూస్తున్నారు కదా, చాలా సింపుల్గా అయితే ఉంది. చూసేదానికి ఇది కొంచెం ఓల్డ్ మోడల్ అయినా ఇప్పుడైతే చాలా అంటే చాలా బాగుందనమాట. అన్నిటి మీదకి సెట్ అవుద్ది అనమాట. ఇది వచ్చేసరికి ఈ వీడియో ఎలా అనిపించిందో చెప్పండి. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.